యవనస్తులు గమనించాలి, ఎవరైతే దేవుని అంటు పెట్టుకుని ఉంటారో వారు ఫలిస్తారు. దేవుని నమ్ముకుని ఉంటారో యవనస్తులైన బిడ్డలు ఖచ్చితంగా వాళ్ళు ఫలిస్తారు. వాళ్ళని దేవుడు తలగా ఉంచుతాడు కానీ తోకగా మాత్రం దేవుడు ఉంచడు. అది తెలుసుకోవాలి మీరు. దేవుడు ఉచితంగా పని చేయించుకునేవాడు కాదు. పనివాడు జీతమునకు పాత్రుడు. ఏ విత్తనమైతే విత్తుతామో అదే పంటను మనం కోస్తాం. దేవుని పైన మనకి ప్రేమ ఎంత ఉంది అనేది దేవుడు కొలుస్తాడు. దేవుని సన్నిధిలో ఎంత సమయం నువ్వు గడుపుతున్నావు అనేది దేవుడు మెజర్మెంట్ ఉంటుంది. అంతా మనకి, మన జీవితానికి అంతా కొలత. నువ్వు ఏ కొలతతో కొలుస్తావో దేవుడు అదే కొలతతో మనకి కొలుస్తా. అంటే నీ ప్రార్థన, నీ సమయము, నీ విశ్వాసము, నువ్వు దేవుడికి ఇచ్చేది ప్రతిదీ కూడా దేవుడు కౌంట్ చేసి దానికి తగిన ఫలితాన్ని యేసయ్య మనకి ఇస్తాడు. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ పెంతెకోస్తు పండుగ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం ఆలకించాలి. అయితే శుక్రవారం రాత్రి ఆరాధన మందిరంలో ప్రార్థన చేసుకుంటున్నాను, లోనికి వెళ్తున్నాను రూమ్లోకి, మళ్ళీ బయటకు వస్తున్నాను, మళ్ళీ రూమ్లోకి వెళ్తున్నాను, మళ్ళీ బయటకు వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. కరెక్ట్గా రెండు గంటల వరకు ఆరాధన మందిరంలో కూర్చున్నాను. సరే, వెళ్ళిన తర్వాత నిద్ర పట్టింది. అంటే లైట్గా నాకు తెలియలా నేను ఎలా నిద్ర వచ్చిందని. వినండి, దేవుడు చేసిన ఆ కార్యం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. నాకు తెలీదు అది దర్శనమా నిలా నిజంగా ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. కానీ గట్టి గట్టిగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నా, చాలా గట్టిగా చాలా గట్టిగా చాలా గట్టిగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, భాషలో మాట్లాడుతూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. అంటే నాకు కరెక్ట్గా ప్రార్థన చేస్తున్నట్టు నాకు తెలుస్తుంది, గట్టి గట్టిగా ప్రార్థన దేవుణ్ణి స్తుతిస్తున్నట్టు నాకు తెలుస్తుంది, భాషలో మాట్లాడుతున్నట్టు కూడా నాకు తెలుస్తుంది. అలా కొన్ని నిమిషాలు దేవుణ్ణి స్తుతించిన తర్వాత నేను అలా కళ్ళు తెరిచాను. నేను అన్కాన్షియస్ అన్కాన్షియస్ అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియట్లా. నేను మెలుగుగా ఉన్నాననేది నాకు తెలియట్లేదు, అది దర్శనం అనేది కూడా నాకు తెలియట్లా. కళ లేకపోతే నిజంగా నేను మంచం మీద పడుకుని ప్రార్థన చేస్తున్నాను అనేది నాకు అర్థం అవ్వాల. చివరికి మెలుగులాగా అలా అలా ఆ ప్రార్థన అయిన తర్వాత అలా కళ్ళు తెరిచాను. ఆ ప్రార్థనలో చేస్తుంటే ఏమైందో తెలుసా? చేస్తుంటే ఒక గుంపు, నేను బాగా దేవుని స్తుతిస్తూ ఉన్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్న భాషలో మాట నేను అనుకున్నాను, అబ్బా నాకు భాషలు వచ్చేస్తున్నాయి, ఎక్కువ భాషలు వచ్చేస్తున్నాయి, ఎక్కువ భాషలో నేను మాట్లాడగలుగుతున్నానని చాలా సంతోషంగా గంభీరంగా దేవుని స్తుతిస్తున్నాను. ఆ ఆ దర్శనము లేకపోతే అది ఆ స్తుతికి ముందు నేను ఆరాధన మందిరంలో కూర్చుని చాలా నలిగిపోయి ప్రార్థన చేశానన్నమాట. కన్నీటితో నేను దేవుణ్ణి అడుక్కుంటూ ఉన్నాను ఆరాధన మందిరంలో, ఏది ఏం అడగాలో అది అడుగుతున్నాను దేవుణ్ణి. కన్నీటితో అడిగి వెళ్ళిన తర్వాత అది నాకు దర్శనమా నిజంగా మెలుగుగుండి ప్రార్థన చేస్తాననేది నాకు తెలియదు, అన్కాన్షియస్ నాకు తెలియలే. ఆ విధంగా దేవుని స్తుతిస్తున్నప్పుడు ఏం జరిగిందంటే ఒకలాంటి శబ్దం చేసుకుంటూ దురాత్మలు పారిపోతున్నాయి. ఆ దురాత్మలు ఒక రూపంలో మనిషి రూపంలో ఉన్నట్లు కనపడి ఏ ఒకలాంటి జీవులు ఒకలాంటి రకరకాల రూపాలు కనిపిస్తున్నాయి, పారిపోతూ ఉన్నాయి. ఒక దళము ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తున్నానో, ఎప్పుడైతే భాషలో మాట్లాడి గంభీరంగా దేవుని స్తుతిస్తున్నానో, అప్పుడు ఆ శక్తులు ఒకలాంటి శక్తులు పారిపోతున్నాయి, శబ్దం చేసుకుని గుంపులు గుంపులకు వెళ్ళిపోతూ ఉన్నాయి. వాటి చూస్తున్న నేను ఇంకా దేవుని స్తుతించడం, ఇంకా బలంగా దేవుని ఆరాధించడం ప్రారంభించాను. తర్వాత నేను కళ్ళు తెరిచి చూసేసరికి నా మంచం మీద నేను అలా పడిపోయి ఉన్నా. అప్పుడు నాకు ఎమ్మనే చెమటలు పట్టేసింది బాగా. నా పక్కన ఎవరు లేరు, భయం వేసింది. అప్పుడు అక్క వాళ్ళకి ఫోన్ చేసి, అక్క సిలువ సిలువ ఉంది నా టేబుల్ పైన, ఆ సిలువ తీసుకుని ప్రార్థన నూనె తీసుకుని రండి అంటే ఆ అన్నమ్మక్క ఇంకా ఇక్కడున్న వాళ్ళు వచ్చారు. వచ్చి అంతలోకి అప్పుడు పోటలో మేరీ మాతమ్మలు పోటలో ప్రార్థన చేస్తారు. రెండు గంటలకు వాళ్ళకి ఫోన్ చేసి, అమ్మ దేవుని దర్శనాన్ని నేను చూడగలిగిన దర్శనం లేజుగా లేదా లేదా దేవుడు నన్ను తన స్వాధీనంలోకి పూర్తిగా తీసుకుని నేను దేవుణ్ణి ఆరాధించాను, నాకు అర్థం అవ్వలేదు, ప్రార్థన చేయండి అని చెప్పాను అన్నమాట.
అప్పుడు వీళ్ళు సిలువ తీసుకొచ్చి నా పక్కన పట్టి వచ్చి ఆ ప్రార్థన ఆయిల్ నేను రాసుకుంటే మొత్తం ఒళ్ళంతా చల్లగా అయిపోయింది. ఎంతసేపు కాళ్ళు చేతులు రుద్దినా చల్లగానే ఉంది. ఆ కళ్ళు తెరిచి చూసేసరికి ఆ చుట్టుపక్కల ఎవరు కనపడలేదు. అప్పుడు వరకు నేను బలంగా దేవుని స్తుతించాను. అప్పుడు వరకు దురాత్మలన్నీ పారిపోవటం నేను చూశాను. అసలు అది నాకు దర్శనమా లేకపోతే నేను మెలుగుండి దేవుని స్వాధీనంలోకి వెళ్ళిపోయిన దేవుని స్తుతించాను ఇప్పుడు కూడా నాకు అర్థం అవ్వదు. ఆ ప్రార్థన అయిపోగానే అలా కళ్ళు తెరిచి చూసేసరికి ఎవరు కనపడలే. అప్పుడు ఆ తైలం రాసుకుని ఆ సిలువను పట్టుకుని ప్రార్థన చేసుకున్న తర్వాత నెమ్మది కలిగింది. చాలా సంతోషించాం. ఒకటి ఏంటంటే దేవుని యొక్క స్పర్శను ఆ రాత్రి నేను చూడగలిగాను. దేవుని ఆత్మ నా మీదకి రావటం నేను చూడగలిగాను. నేను మోకరించి ప్రార్థించాలని అనుకోలేదు ఆ టైంలో అక్కడ ఈ రూములో. లేకపోతే నేను దేవుణ్ణి తలుసుకుంటూ ఉండలేదు. ప్రార్థన చేసుకుని ఆరాధన మందిరం నుంచి అప్పుడే వెళ్ళి అలా పడుకున్నాను. నిద్ర పట్టినట్టు అనిపించింది. దేవుడు ఆత్మను నా మీదకి పంపించాడు. చక్కగా దురాత్మలు పారి పారిపోవటం క్లియర్గా నేను చూశాను. దురాత్మలు పారిపోవటం, ఒకలాంటి శబ్దం ఒకలాంటి శబ్దం చేసుకుంటూ పారిపోయి భాషలో మాట్లాడటం. నేను ఆ కళ్ళు తెరిచేసరికి నేను అలా మంచం మీద పడిపోయి ఉంటాం. అవన్నీ చూసినప్పుడు ఒకటే అనుకున్న, ప్రభా నువ్వు నన్ను తాకేవు, దేవా నువ్వు నాతో ఉన్నావు, నీ ఆత్మతో నన్ను నింపేవని నేను చాలా సంతోషపడ్డాను. దేవుని బిడ్డలారా, ఒక గొప్ప దర్శనం లేదా ఒక గొప్ప స్పర్శ అది నా జీవితంలో. అనేక సార్లు దర్శనాలు నేను చూశాను, అనేక సార్లు కలలు నేను చూశాను. కానీ ఇదైతే అర్థమవ్వని దర్శనం, లేకపోతే అర్థమవ్వని దేవుని ఆత్మ నన్ను తా అంటే సడన్గా రావటం, అది కళ లేకపోతే నేను నిద్రలోంచి లేసానా అనేది నాకు అర్థం అవ్వట్లేదు. దేవుడు ఆ విధంగా మాట్లాడినప్పుడు నేను దురాత్మలు అంటే ఈ కొన్ని అంటే నాలో ఉన్న దురాత్మ పారిపోవటం కాదు, బయట దురాత్మలు ప్రార్థన చేస్తుంటే పారిపోవటం దేవుడు చూపించాడు. చాలా సంతోషపడి లేచి నేను దేవుణ్ణి స్తుతించాను. అంటే నాకు అప్పుడు అర్థమైంది, ప్రభు ఆత్మ నన్ను తాకుతూ ఉంది, దేవుని ఆత్మతో నేను నింపబడ్డాను, దేవుని శక్తితో నేను నింపబడ్డానని నేను నాకు అప్పుడు అర్థమైంది. ప్రార్థన చేసుకుని మళ్ళీ ఇంకప్పటి నుంచి వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఆ సిలువ తైలం ఇచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ ఆరాధన మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవటం మొదలుపెట్టాను. చూడండి ఎంత గొప్ప దర్శనం. అందుకని దేవుడు చెప్తున్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు.
ఆత్మ లేనివాడు నా వాడు కాడు. పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరూ పొందుకునే వారంగా ఉండాలి. దేవుని ఆత్మను ప్రతి ఒక్కరు కూడా పొందుకునే వారంగా ఉండాలి. దేవుని శక్తిని ప్రతి ఒక్కరు కూడా పొందుకునే వారంగా ఉండాలి. చాలామంది ఈ లోకంలో జ్ఞానవంతులు ఉన్నారు. బైబిల్ని అవలీలగా బోధించగలిగిన వాళ్ళు ఉన్నారు. వాక్యాన్ని చక్కగా వివరించగలిగిన వాళ్ళు చాలామంది ఈ లోకంలో ఉన్నారు. ఒక వాక్యం తీసుకుని నేను ఒక విధంగా బోధిస్తాను, ఒక వాక్యాన్ని తీసుకుని వేరే సేవకుడు ఒక విధంగా బోధిస్తాడు. ఆ బోధ, ఆ వాక్యము అర్థమవుతుందమ్మా అందరికీ? Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
హల్లెలూయా.
ఆ బోధ ఎలా ఉండాలంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినదై ఉండాలి. అంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని బోధిస్తే వినేవారిలో గొప్ప మార్పు వస్తుంది. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని చూడండి, ఒక తాగుబోతోడు ఉన్నాడు అనుకో, నేను చెప్తూరే ఆ తాగుబోతోడిది వెళ్ళకరా బాబు, నువ్వు కూడా చెడిపోతావు అని చెప్తా. ఎందుకు చెప్తాను? వీడు తాగుబోతోడు, ఈ తాగుబోతోడితో వెళితే ఈడు కూడా ఈడు కూడా చెడిపోతాడు. ఫస్ట్లో నేను తాగను బాబు అంటాడు. రెండో రోజున ఆ తాగుబోతోడు తీసుకెళ్ళి బిర్యానీ ఇప్పిస్తాడు, తింటాడు. తాగుతామంటే తాగను అంటాడు. రెండో రోజు తీసుకెళ్ళి బట్టలు ఇప్పిస్తాడు. తాగుతావా అంటే తాగనంటాడు. ఎందుకంటే ఒకరోజు మామూలుగా వెళ్ళిన రోజున తాగడు, ఎందుకంటే వాళ్ళ రిలేషన్ అంత స్ట్రాంగ్గా లేదు. రెండవ రోజు వెళ్ళేసరికి ఏదో బిర్యానీ తినిపిస్తాడు, రిలేషన్ కొంచెం స్ట్రాంగ్గా ప్రారంభమవుతుంది. వాళ్ళిద్దరిలో ఉన్న మధ్యలో ఉన్న బంధం బలంగా ప్రారంభమవుద్ది అనమాట, స్నేహం పెరిగిపోతూ ఉంటుంది. మూడవ రోజు తీసుకెళ్ళి షాపింగ్ చేసి అయితే ఏమైనా కొనిపెట్టాడనుకో, వీడికి కొనిపెట్టిన వాడు మంచివాళ్ళలాగా కనిపిస్తే వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం బంధం అనేది పెరుగుద్ది, స్ట్రాంగ్ అవుద్ది. నాలుగో రోజున వాడు చెప్తాడు, ప్లీజ్ రే వాళ్ళ నా మైండ్ సరిగ్గా లేదు, బాగోలేదు, నాతో పాటు నువ్వు కూడా బీర్ కొట్టురా, నాతో పాటు నువ్వు కూడా తాగురా అంటే, వీడి చాలా మంచివాడు, బట్టలు ఇప్పించాడు, బిర్యానీ ఇప్పించాడు, చాలాసార్లు నన్ను కారులో అటు ఇటు తీసుకెళ్తున్నాడు, ఫీల్ అవుతాడు, వీడు మంచోడు, మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అని ఏం చేస్తాడు, తాగేస్తాడు. ఈడికున్న జబ్బు ఈడికి కూడా అంటిస్తాడు.
వీడుకున్న రోగాన్ని వీడు కూడా అంటిస్తాడు, వీడుకున్న బలహీనతని వీడు కూడా అంటిస్తాడు, వీడు వీడుకున్న దురాత్మను వీళ్ళు కూడా పంపిస్తాడు. అర్థమైందన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
అర్థమైందా? అందరికి అర్థమైందా? అలాగే పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తితో స్నేహం చేస్తే, ఇక్కడికి మీరందరూ వచ్చినప్పుడు స్టార్టింగ్లో, ఇక్కడ ప్రార్థన ప్రారంభించిన స్టార్టింగ్లో పరిశుద్ధాత్మ అంటే ఎవరికి కూడా తెలియదు, చాలామందికి తెలియదు. ఒకడు తాగుబోతుడితో స్నేహం చేస్తే మిగతా వాడు కూడా ఏమైపోతాడు? తాగుబో. అందుకని నువ్వు స్నేహితులను ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఎంచుకోవాలి. దుష్టులతో సహవాసం చేయకూడదు. అపహాసకులు కూర్చున్న చోటన కూర్చో. యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అంటే అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు, దుష్టులు ఉన్న చోటన మనం ఉండొద్దు. ఎక్కడుండాలి? దేవుని వాక్యము ఎవరి దగ్గరైతే ఉంటుందో, దేవుని ఆత్మ ఎవరి దగ్గరైతే ఉంటుందో, దేవుని మాటలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారి దగ్గర మనము ఉండాలి. ఈ మధ్యలో పెళ్ళైన తర్వాత పృథ్వీకి చాలా మార్పు వచ్చింది. ఏ మార్పు అంటే, ఎక్కడికి వెళ్ళినా నా దగ్గరికి వచ్చి ఫాదర్ గారు ప్రార్థన చేయండి వెళ్తున్నాను, అదే ప్రార్థన చేయండి ఏంటి ఏంటో మరి ఈ మధ్యలో తెగొచ్చి ప్రార్థన చేయమంటున్నాడు. మళ్ళీ వాళ్ళ ఆవిడ నేర్పించిందా భక్తి, ఈడు వాళ్ళ ఆవిడకి నేర్పించాడో తెలియదు, కానీ ప్రార్థన పెళ్ళైన తర్వాత ఒక మార్పు అయితే కనిపించింది. ఏం మార్పు? ప్రార్థన మార్పు. చెప్తున్నాను, వాళ్ళ ఆవిడ ఈడికి నేర్పించలేదు, కానీ ఈడే వాళ్ళ ఆడికి వాళ్ళ ఆవిడికి నేర్పిస్తున్నాడు. అంటే పొద్దున్న లేచి అర్జెంట్కి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి పూజలో పాల్గొనండి అని చెప్తున్నా. అమ్మ నువ్వు వచ్చావా, మీ ఆయన పంపించాడా పూజ కంటే? మా ఆయన పంపించాడండి అంద. పోన్లేరా ఏడు సంవత్సరాలు ఇక్కడ ఉన్నందుకు ఆ విధంగా అయినా నడిపిస్తున్నావు అనుకున్నా. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక పరిశుద్ధాత్మతో నింపబడిన స్నేహితుడు ఉన్నాడు అనుకో, వాక్య అనుభవం ఉన్న స్నేహితుడు ఉన్నాడు అనుకో, వాడు ఏం చేస్తాడంటే, ఎవడైనా ఎలాంటి దుర్మార్గుడు వచ్చి తనతో స్నేహం చేసినా, ఎలాంటి దుష్టుడు వచ్చి అతనితో స్నేహం చేసినా, ఎలాంటి పాపాత్ముడు వచ్చి తనతో స్నేహం చేసినా, ఈ పరిశుద్ధాత్మతో నింపబడిన స్నేహితుడు ఏం చేస్తాడంటే, దేవుని ఆత్మతో నింపబడిన స్నేహితుడు ఏం చేస్తాడంటే, దేవుని శక్తి చేత ఆయనకు, అంటే దేవుడు తెలియని వ్యక్తి అయి ఉండొచ్చు, పరిశుద్ధాత్మతో నింపబడని వ్యక్తి అయి ఉండొచ్చు, తాగుబోతు అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు. ఒక దుష్టుడు మరొక దుష్టు ఇంకో వ్యక్తిని దుష్టులాగా ఎలా మార్చాడో, అలాగే పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తి తన స్నేహితుడిని ఎక్కడికి నడిపించాలి? పరిశుద్ధాత్మలోకి నడిపించాలి. రారా ఈరోజు చర్చికి, అమ్మో నేను రా నాకు అలవా, ప్లీజ్ ఒక్క ఐదు నిమిషాలు మనం గుళ్ళో కూర్చొని వచ్చేద్దాం. గుళ్ళోకి వచ్చిన తర్వాత పక్కన స్నేహితుడు ఉన్నప్పుడు సాక్ష్యాలు చెప్తున్నప్పుడు ఆ పక్కన స్నేహితుడు చూసావా, అసలు ఒకప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉండేదిరా నీకు తెలియదురా, భయంకరమైన పాపంలో జీవించాను, ఇప్పుడు చూడు దేవుని మాటలు ఎలా చెప్తుందో, ఇప్పుడు చూడు దేవుని ఆమెని ఎలా ఉపయోగించుకుంటున్నాడో. అది పరిశుద్ధాత్మ శక్తి నడిపింపు అంటే. మళ్ళీ రెండో వారం ఒరే ప్లీజ్ రా, నా కోసం రా, నా కోసం ప్లీజ్ రా, ఒక్కసారి మా అమ్మ ఊరు కుదర చర్చికి వెళ్ళకపోతే, కాబట్టి చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్దాం అంటున్నావు కదా, పార్టీకి అక్కడికి వెళ్దాం రా అంటాడు. రెండవసారి కూడా ఆదివారం ఆరాధనలో తన పక్కన కూర్చోబెట్టి ఇంకొక యవనస్తుడు సాక్ష్యం చెబుతూ ఉంటాడు. ఒరే ఒకప్పుడు వాడు భయంకరమైన తాగుబోతాడు రా, భయంకరమైన చీకట్లో జీవించేవాడు, ఇప్పుడు యేసయ్యను నమ్ముకుని చూడు ఎలా ఉన్నాడు అని చెప్పేసరికి ఆ పక్కనున్న దుర్మార్గుడిలో దేవుని ఆత్మ పనిచేయటం ప్రారంభిస్తుంది. దేవుని శక్తి పనిచేయటం ప్రారంభిస్తుంది. ఒక సత్యాన్ని నేను చెప్తాను. ఒక five years six years back, అంటే ఐదారు సంవత్సరాల క్రితం ఏదో సంథింగ్ ఇక్కడ జరుగుతూ ఉంది ఈ ఈ మందిరంలో. ఒక ఆమె వచ్చింది, ఇంకా ఆమెని తన దగ్గరికి చేర్చుకుంది, స్నేహం చేస్తున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు కలిసి ముగ్గురు స్నేహ స్నేహితులు అయిపోయారు. ఈ ముగ్గురు కలిసి నలుగురు అయిపోయారు. మా అత్తమ్మకు తెలుసు. ఈ నలుగురు అయ్యేసరికి నాకు డౌట్ అనిపిస్తుంది, ఏంటి వీళ్ళు ఏమొచ్చింది కొత్తగా చర్చికి, ఈ పాతగా పాత చర్చిలో అంటే పాత ఆమె ఎప్పుడు వచ్చి ఆమెతో స్నేహం ఎలా ఏర్పడింది అనుకున్నా. వీళ్ళిద్దరు కాకుండా ముగ్గురు అయ్యారు, ఈ ముగ్గురు కాకుండా నలుగురు అయ్యారు. ఓ రోజు ఆ నలుగురిలో ఉన్న ఫ్యామిలీలో ఒక భర్త వచ్చి, ఫాదర్ గారు మా మిస్సెస్ చర్చి దగ్గరికి వచ్చిందా అని అడిగాడు. అన్న వాళ్ళు ఎప్పుడైనా ఆదివారమే వస్తారు, మిగతా రోజుల్లో రాలేదు అంటే ఏమోనండి ఉదయమే వెళ్ళిపోయింది, ఇంతవరకు రాలేదు ఫాదర్ గారు అంటే, అన్న ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వండి లేకపోతే మీరు చేయండి అంటే ఎత్తలేదు అని చెప్పారు. దేవుడు ఎందుకో నాతో ఆ ముందు వచ్చి ఒక ఆమె వచ్చింది కదా, ఆ ఇంకోళ్ళు చేర్చుకుంది కదా, మూడో వాళ్ళు చేర్చుకుంది కదా, నాలుగో వాళ్ళు చేర్చుకుంది, మొదట ఆమెను పట్టుకున్నా నేను. పట్టుకుని తీగలాగితే కదులుదిగా అన్నప్పుడు అప్పుడు పట్టుకుని మాట్లాడితే ఆమె మాటలను బట్టి ఎంక్వైరీని బట్టి వీళ్ళందరూ నలుగురు కలిసి భయంకరమైన చీకటి ప్రపంచంలో జీవిస్తున్నారు.